Hello friends, welcome back to my channel. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నా వీడియోస్ అన్నీ ఇమ్మీడియట్గా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది నేను అప్లోడ్ చేయగానే. ఈరోజు మనం మటన్ బోన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా హెల్దీ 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 రెసిపీ అండి. సో జాగ్రత్తగా ఫాలో అవ్వండి. దీన్ని చాలామంది సూప్ కానీ చాలామంది పాయాగాను చేస్తారు కొంతమంది. బట్ నేను ఈరోజు కర్రీగా ఎలా చేయాలో దీన్ని చెప్తాను. దీనికి నేను బాగా కడిగి శుభ్రం చేసి క్లీన్ చేసుకున్న గోట్ బోన్స్ని నేను ఇలాగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. చూసారు కదండి, నీట్గా కట్ చేయించుకున్నాను ఇలాగా. మీకు ఏ మటన్ షాప్కి ఏ మీట్ షాప్కి వెళ్ళినా మీకు ఇలా చేయమని ఇస్తే వాళ్ళు చేస్తారు. అండ్ రెడీగా కూడా దొరుకుతాయి మీకు ఇవి. అండ్ దీన్ని ఒక కుక్కర్ ప్యాన్ తీసుకుని నేను ఇలాగా నేను వన్ హాఫ్ కప్ ఆయిల్ దీంట్లో పోసుకున్నానండి. దీన్ని వేడెక్కనివ్వాలి ఆయిల్ని బాగా. నేను ఎందుకు హాఫ్ కప్ పోసుకున్నానంటే ఆయిల్ మటన్ బోన్స్ బాగా ఆయిల్లో వేగితేనే ఆ నీసు వాసన పోతుందండి, అందుకనే ఎక్కువ ఆయిల్ పడుతుంది దీనికి. అండ్ నేను అంతా గరం మసాలా అంతా ఇలా యాడ్ చేసుకుంటున్నాను. నేను దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బే లీఫ్, బిర్యానీ ఆకు అన్నీ వేసుకుని ఇలా ఒక్కసారి ఆయిల్లో సాట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. బోన్స్ బోన్ కూరలోకి కరివేపాకు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అందుకనే కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఇప్పుడు రెండు చిన్న ఉల్లిపాయలు ముక్కలు ఇలా చాప్ చేసి వేసుకున్నాను. నేను ఉల్లిపాయ ఎక్కువ వేయట్లేదండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బోన్స్కి నేను రెండు చిన్న ఉల్లిపాయలు మాత్రమే వేసుకున్నాను ముక్కలు కట్ చేసుకుని, ఎందుకంటే కూర తీపి వచ్చేస్తుంది మీకు. సో అందుకని ఉల్లిపాయ ఎక్కువ పట్టదు దీనికి. అండ్ దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని తిప్పుకుని మగ్గనివ్వాలండి. ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కదండి, యూజువల్గా మనం కూరలు చేసుకునేటప్పుడు గోల్డెన్ బ్రౌన్ లైట్గా వస్తుంది ఇలాగా. సో అలాగ బాగా మగ్గనివ్వాలి ఉల్లిపాయని. మీకు ఒక రెండు నిమిషాలు పడుతుందండి ఉల్లిపాయ మగ్గేసరికి. నేను సాల్ట్ వేసి ముందే వేసేసాను కాబట్టి కొంచెం తొందరగానే మగ్గిపోతుంది. సాల్ట్ ఏంటంటే బేసిక్గా ఉల్లిపాయ తొందరగా మగ్గటానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపేసి బాగా వేగనివ్వండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఆ పచ్చి వాసన పోతుంది. సో ఒక నిమిషం వరకు ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. సో మీకు అడుగు అంటదు, ప్లస్ ఏంటంటే కొంచెం బాగా వేగుతుంది అల్లం వెల్లుల్లి ఒక నిమిషంలో. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి అయిపోయిన తర్వాత మీరు పక్కన తీసి కడిగి పెట్టేసుకున్న బోన్స్ అన్నీ దీంట్లో వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలండి. ఇలా ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఆ బోన్స్లో ఉండే ఆ నీసు వాసన అనేది కంప్లీట్గా పోతుందన్నమాట. బోన్స్లో కొంచెం ఏంటంటే ఎక్కువ బోన్స్ నీసు వాసన వస్తుందండి, ఆ మాంసం అలాంటిది. సో మీకు అది ఎక్కువ వేయించుకుంటే ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఆ నూనె అంతకే వేసాను నేను ఎక్కువ ఫస్ట్ వేయించుకుంటే మీకు ఏంటంటే ఆ వాసన, నీచు వాసన అనేది అస్సలు ఉండదు. సో ఇలా ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకోండి హై ఫ్లేమ్ మీద.
ఇప్పుడు దీంట్లో నేను రెండు టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. మామూలు రెగ్యులర్ కారమే వేసాను నేను దీంట్లో. అండ్ పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అండ్ వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇది బాగా కోట్ చేయండి. ఆ బోన్స్కి బాగా పట్టించాలి మీరు. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ ఇప్పుడు వరకు హై ఫ్లేమ్లో ఉంది మీకు. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి బాగా. ఎందుకంటే మసాలాలన్నీ వేస్తున్నాం కదండి, ఈ మసాలాలు తొందరగా అడుగంటుతుంది. అలా అంటకుండా మీరు కదుపుకుంటా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక టీ స్పూన్ గరం మసాలా, మీ ఇంట్లో ఉండే గరం మసాలా మీకు వేసుకుంటారు కదండి, అదే గరం మసాలా వేసుకోండి. మీరు స్టోర్ బాట్ అయినా పర్లేదండి ఏదన్నా. సో దీన్ని ఇలా బాగా మిక్స్ చేసి ఆ మసాలాలన్నీ ఆ మటన్ బోన్స్కి బాగా పట్టనివ్వండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇలాగా నేను ముందుగానే ఒక టమాటాని నాలుగు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి పక్కన. నేను ఫస్ట్లో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసినప్పుడు వేయలేదు. సో నేనేంటంటే ఒక టమాటా నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ చేసుకుని దాంట్లో ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఆ పేస్ట్నే వేసాను. నేను అది వీడియో చేయటం మర్చిపోయానండి, సారీ, అందుకే మీకు చెప్తున్నాను. ఇలాగా ఒక టమాటా నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని పేస్ట్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక ఫ్యూ సెకండ్స్, ఒక థర్టీ సెకండ్స్, ముప్పై నిమిషం ముప్పై సెకండ్లు అలా ఉడికిన తర్వాత దాంట్లో హాఫ్ కప్పు వాటర్ పోయండి. వాటర్ పోసి బాగా కలిపేసి ప్రెషర్ కుక్ పెట్టాలండి దీన్ని. దీనికి నేను బోన్స్ కదండి, బోన్స్లో ఉన్న మీటు ఇదంతా ఇది అవ్వాలి అంటే మీకు ఆల్మోస్ట్ ఎనిమిది టు పది విజిల్స్, నేనైతే ఎనిమిది విజిల్స్ రానిస్తున్నానండి, ఎందుకంటే నేను స్టీల్ కుక్కర్లో పెడుతున్నాను. సో అందుకని స్టీల్ కుక్కర్కి కొంచెం ఎక్కువ వేడి ఉంటుంది, దాని ఎనిమిది విజిల్స్ సరిపోతున్నాయండి. విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి ఇప్పుడు కూర ఇది పూర్తిగా ఉడికిపోయిందండి నాకు. దీన్ని ఇప్పుడు నాకు కొంచెం కొత్తిమీర ఇలాగ ముక్క కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసేసుకుని నీట్గా కలుపుకుని దీన్ని బాగా ఉడకనివ్వాలండి. మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్, కంప్లీట్ మీడియం ఫ్లేమ్ వద్దు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడకనివ్వాలి. దీన్ని ఏంటంటే ఇప్పుడు ఆ వాటర్ అంతా ఏదైతే ఉందో మీరు కుక్కర్ తీసిన మూత తీసిన తర్వాత వాటర్ అదంతా గ్రేవీ కింద టర్న్ అవ్వాలండి. మీరు ఇలా ఉడికించడంతో ఏంటంటే మీకు గ్రేవీ బాగా ఫామ్ అయ్యి ఆ గ్రేవీ థికెన్ అయ్యే వరకు మీరు ఇలా ఉడికించాలన్నమాట. మీకు ఏమైనా మసాలాలు తక్కువైనా, సాల్ట్ ఏమన్నా తక్కువైనా, కారం ఏమన్నా తక్కువైనా ఈ టైంలో వేసుకుని ఒక్క సెకండ్ అలాగా హై ఫ్లేమ్ మీద వేడి చేసుకుని సరిపోతుందండి. చూసారు కదండి, ఇది రెడీ టు సర్వ్ అండి. మీరు దీన్ని చపాతీలో కానీ, రైస్లో కానీ, పరాతాలో కానీ దేన్నైనా తినచ్చండి. Thank you so much for watching this video.